హాయ్ అండి, అందరికీ నమస్కారం. కొంతకాలంగా ఈ ఛానల్ ద్వారా మీ ముందుకు వస్తున్న నేను ఈరోజు ఒక కథతో మీ ముందుకు వస్తున్నాను. ఇంతకుముందు ఒంటరితనం అన్న కథలో సుకన్య జీవితం పెళ్లికి ముందు ఎలా ఉంటుంది తెలుసుకుందాం అనుకున్నాం కదా. ఇప్పుడు ఆ కథనే చెప్తున్నాను. కథ పేరొచ్చి చలాకీ కన్య సుకన్య. పక్షుల కిలకిల రావాలు, చల్లటి గాలి, పచ్చని పైరు, చుట్టూతా కొబ్బరి చెట్లు వరుసగా వరిచేను అంచంబటి. సూర్యకిరణాలు చాలా తేజస్సుతో నేలంతా విస్తరించి గోరువెచ్చని వాతావరణంలో అదే పొలం మధ్యలో చిన్న ఇల్లు. అందులో సుకన్య అమ్మా నాన్నతో కలిసి ఉంటుంది. మడత మంచంలో తలగడాలో తలదూర్చి బోర్లా పడుకుంది. పక్కనే ఉండే ఆలయంలో నుంచి మధురమైన పాటలు సుశీల గారివి. రాయినైనా కాకపోతిని రామ పాదము సోకగా, బోయనైనా కాకపోతిని పుణ్యకావ్యము రాయగా అనే పాట వినబడుతోంది. అలాంటి ఆహ్లాదకరమైన వాతావరణంలో కళ్ళు తెరిచి కరాగ్రే వసతే లక్ష్మి అని చేతులకు దండం పెట్టుకుని దేవుని చూసుకుని తర్వాత దంతాధావనం చేసుకుని తన సైకిల్ తీసుకుని కొంత దూరంలో ఉండేటటువంటి బర్రెల దొడ్డి వైపుకు వెళ్ళి పాలు తీసుకుని ఇంటికి వస్తూ ప్రతి ఇంటి ముందు ఉండే ముగ్గుని గమనించుకుంటూ అవి ఎన్ని చుక్కలు, ఏ రంగులు వేశారు, కాఫీలు అయ్యాయా, పనులు అయ్యాయా అని ప్రతి ఒక్కరిని అక్క, అన్న, బాబాయ్ గారు, పిన్ని గారు, అత్త, మామ అంటూ చాలా ఆప్యాయంగా పలకరించుకుంటూ పాలు తెచ్చి అమ్మకి ఇచ్చేసి తన దినచర్యను ప్రారంభించేది. ఆ తర్వాత తను కూడా అదే ఊళ్ళో ఉన్న ఒక పాఠశాలలో ప్రైవేట్ టీచర్గా పనిచేస్తూ నెలకి ఇరవై వేలు సంపాదించుకుంటూ ఉండేది. సాయంత్రం వచ్చాక మళ్ళీ కొంతమంది పిల్లలకి ప్రైవేట్ పాఠాలు చెప్పుకుంటూ ఉండేది. ఆ ట్యూషన్ అయిపోయాక ఆ చుట్టుపక్కల ఉండే అందరితో సరదాగా మాట్లాడుతూ ఆ రోజు తను ఏం చేసింది, వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ అనుభవాలేంటి అని వాళ్ళ అనుభవాలను ఒకళ్ళకి ఒకళ్ళు పంచుకుంటూ అమ్మ నాన్నతో తన స్కూల్ విషయాలన్నీ చెబుతూ అలా కొంతసేపు వాళ్ళ ఇంటి దగ్గర ఉండే ఖాళీ స్థలంలో నవారు మంచం మీ మంచం వేసుకుని దాని మీద కూర్చుని పెద్దవాళ్ళు వస్తే వాళ్ళని మంచం మీద విశ్రాంతి తీసుకోమని వాళ్ళు నడుం వాలిస్తే పిల్లలు కూర్చొని కబుర్లు చెప్పుకుంటుంటే పక్కనే ఉండేటటువంటి మల్లె చెట్టు నుంచి పూల వాసన వస్తూ ఉంటే అలా అంతాక్షరి ఆడుకుంటూ ఉంటే టైం గడిచిపోతూ ఉండేది. ఒక్క నిమిషం కూడా తనకి ఖాళీగా ఉన్నట్లు అనిపించేది కాదు. అలాగే అమ్మకు కూడా సాయంత్రమే కూరగాయలు కట్ చేసి చిన్న చిన్న పనులు చేస్తూ సహాయం చేసేది. పిండి వంటలు చేయడం ఇలా ఎప్పుడూ హడావిడిగా ఉంటూ ఉండేది. అమ్మ నాన్న గురించి వాళ్ళకి ఏం కావాలో, వాళ్ళు ఏం కోరుకుంటున్నారో తన నుంచి అవన్నీ తెలుసుకుని వాళ్ళకు అనుకూలంగా తన ప్రవర్తన మార్చుకుని చాలా చక్కగా తన పేరుకు తగ్గట్టుగా సు అంటే మంచి, కన్య అంటే పెళ్లి కాని ఆడపిల్ల కదా, ఆ అమ్మాయి అంత గొప్పగా తన జీవితాన్ని గడిపింది. ఇలా ఉంటున్న వాళ్ళ జీవితాల్లో ఒకరోజు వరలక్ష్మి వ్రతం పండగ వచ్చింది. అదే ఊళ్ళో ఉంటున్న తన స్నేహితురాలు దివ్య వాళ్ళ ఇంటికి తను వాళ్ళ అమ్మతో సహా పేరంటానికి వెళ్ళింది. అక్కడే ఆదిత్య వాళ్ళ అమ్మ వాళ్ళు ఈ అమ్మాయిని చూసి పెళ్లి సంబంధం గురించి వాళ్ళ అమ్మా నాన్నని అడిగితే ఆ వివరాలన్నీ నచ్చి వాళ్ళు ఆ అమ్మాయికి ఆ సంబంధాన్ని కుదుర్చుకున్నారు. అదే ఊరిలో వాళ్ళు కూతురు పెళ్లి చాలా ఘనంగా జరిపించారు. మగ పెళ్లి వాళ్ళు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. సుకన్య అనుకుంది, ఇంత చిన్న పల్లెటూరులో నేను ఇంత ఆనందంగా ఉన్నదాన్ని సిటీకి వెళ్తే ఇంకెంత ఆనందంగా ఉంటుందో, ఎంతో మంది మనుషులతో ఆప్యాయంగా ఉండవచ్చు అనుకుంది. ఊళ్ళో వాళ్ళకు కూడా ఫోన్లు ఉన్నాయి, ఆన్లైన్లో ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉన్నారు. కానీ ఆ ఉద్యోగంలో చిన్న విరామం దొరికితే వెంటనే మనసంతా ఆనందంగా సంతోషంతో జోకులు చేసుకుంటూ చక్కగా గడుపుతూ ఉంటారు వాళ్ళు. ఇంటి ఆవరణలోనే జామ చెట్టుకు ఉయ్యాలా కట్టేసుకుని దాన్ని ఊగుతూ ఉంటే పైకి వెడితే విజయం సాధించినట్టు, కిందకు వస్తే మళ్ళీ మనం ఓడిపోతున్నామని ఒక జీవిత సత్యాన్ని తెలుసుకుంటూ ఒక లెసన్ నేర్చుకుంటూ ఇంట్లోనే పెద్ద వరండా ఉంటుంది. అందులోనే తొక్కుడు బిళ్ళ ఆడుకోవడానికి పెయింటింగ్ తో సహా ఆ బండాన్ని అలా వేసి పెట్టారు. ఆ ఇల్లు, వాళ్ళ వరండా అదే ఒక్క పెద్ద ప్యాలెస్ లాగా ఆమె కంటికి కనిపించేది. ఎప్పుడైనా అలా కబుర్లు చెప్పుకోవడం ద్వారా టైం గడిచిపోతే వాళ్ళ అమ్మ ఒక పెద్ద బేసిని నిండా అన్నం వేసి దాని నిండా ఆవకాయ లేదా కందిపొడి వేసి ఐదారు చెంచాల నూనె వేసి ముద్దలు కలిపి సుకన్యకి వాళ్ళ ఫ్రెండ్స్కి పెట్టేది. ఎంత లేట్ అయినా వాళ్ళ ఇంటికి వాళ్ళు చాలా క్షేమంగా వెళ్ళేవాళ్ళు.
అలాగే ఇది నాది, అది నీది, మా ఇల్లు, అది నీ ఇల్లు, ఇలాంటి భేదభావాలు లేవు. ఊరంతా ఒకటే, ఊర్లో ఉండే మనుషులందరూ ఒకటే. ఒక ఇంట్లో పండగ జరిగింది అంటే ఆ ఊరంతా పండగే. అలాంటి వాతావరణమే సిటీలో కూడా ఉంటుంది అనుకుంది సుకన్య. అంతేకాదు, దసరా వచ్చిందంటే ఒక వారం ముందు నుంచే ఊరంతా సందడి. సంక్రాంతికి ముగ్గులతో ఊరంతా అలంకరించేసి గొబ్బిళ్ళు పెట్టేసి చాలా సంతోషంగా సందడిగా ఉంటుంది ఊరంతా. తన పెళ్లి అయిన తర్వాత తన జీవితం ఈ విధంగా ఉంటుందని తను అస్సలు అనుకోలేదు. అందుకనే ఇప్పుడు అంత ఒంటరిగా బాధపడుతోంది. ఏదైనా అనుమానం వస్తే పెద్దవాళ్ళని అడిగితే చెప్పేవారు. రామాయణ, మహాభారత, భాగవతాలు మొదలైన పౌరాణిక నాటకాలు కూడా ఆ ఊరిలో ప్రదర్శించేవారు. స్నేహితుల మధ్య వివాదాలు ఏర్పడ్డా, భార్యాభర్తల మధ్య వివాదాలు ఏర్పడ్డా ఆ ఊరిలోనే పెద్దవాళ్ళని అడిగి తెలుసుకుంటే సమస్యకి పరిష్కారం చక్కగా దక్కేది. మళ్ళీ సాయంత్రం అవగానే అలా చల్లటి వాతావరణంలో స్వచ్ఛమైన గాలిని పీల్చుకుంటూ చెట్టు నీడలో కబుర్లు చెప్పుకునేవాళ్ళు. ఆ తర్వాత పది కల్లా అందరూ పడుకుండిపోయేవాళ్ళు. అంత మంచి వాతావరణం, మంచి ఆరోగ్యమైన పరిసరాల్లో నుంచి వచ్చిన ఆ అమ్మాయికి ఇక్కడ వాతావరణం మరి ఎంతకైనా తేడాగానే ఉంటుందిగా. చూద్దాం, కొంతకాలానికి సర్దుకుంటుందేమో. మరి ఇలా విభిన్న వాతావరణంలో నుంచి వచ్చినటువంటి వీళ్ళ పిల్లలు ఎలాంటి మనస్తత్వంతో ఉంటారో మళ్ళీ వచ్చే కథ వరకు మీరు వేచి చూస్తారనుకుంటా నాతో పాటు. ధన్యవాదాలు.